లక్ష్మీ కలర్ మొత్తం అయితే వచ్చేసి ఉంటుంది. ఇక్కడైతే గణపతి డెలివరీ అవుతుంది కామారెడ్డికి,
కామారెడ్డికి, నిర్మల్ నుంచి కామారెడ్డి
కామారెడ్డికి అవుతుంది. ఇవన్నీ కవర్ చేద్దాం గణపతులు కెమెరా.
గణపతి వచ్చేసి మన నిర్మల్ రామ్నగర్.
మన నిర్మల్కి బుక్ అయిపోయింది. గణపతి అయితే వేరే లెవెల్ ఉంది, హైలైట్
ఇంకా ఫినిషింగ్ వర్క్ ఇంకా పూర్తిగా అయితే కాలేదు.
కానీ మంచిగా
హైలైట్ ఉంది.
ఎన్ని ఫీట్లు ఉంటుంది? ఫ్రెండ్స్ ఈ గణపతులు కూడా హైలైట్ ఉన్నాయి. ఇంకా బుకింగ్ అయిందా? అది బుకింగ్ అయిందా?
ఈ కలర్ వేస్తే మొత్తం ఇట్లా వస్తుంది.
ఆహా, ఏ మోడలా మంచిగా ఉందిగా.
కలర్లు ఇంకా కాలేవు, కంప్లీట్ కాలేవు, రేపు ఎల్లుండి అయిపోతాయి.
ఇంకా కాలే, కంప్లీట్ చేసేస్తారు.
మనం నలభై మంది ఉంటే గిసుంటి గణపతి తీసుకు
ఎవడకేసి మాట్లాడతాడు మన ఇది కూడా బుక్ అయిపోయింది. ఏ ఊరు?
ఇది వచ్చేసి బంగాల్పేట్ నిర్మల్.
అదేరా మనం
మన నిర్మల్ బంగల్పేటకి గణపతి.
అబ్బాయి అన్నాడు నలభై వేలు పెడదాం రా.
ఇట్లాంటి
బీపీ వాడి గిసుంటి కూడా చెప్తుండే అబ్బి వాడు కర్రవి గిసుంటి
ఇది ఇది కూడా హైలైట్ ఉంది.
ఏ కనబడితే గాలిలో
అన్నీ మంచిగానే ఉన్నాయి, రేట్లే బాగున్నాయి.
నువ్వు గుద్దుకుంటే మేము కూడా గుద్దుకోవాలారా అన్నా అన్నా.
ఇంకా గణపతిలో కలరే లేరు. ఇంకా చిన్న చిన్న గణపతి మంచిగా ఉన్నాయి. గణపతి
పూల మాలేసుకొని మంచి ఊరుబత్తులు వేసి ఇది
గణపతులు బాగున్నాయి.
ఇది బుద్ధి బుద్ధి
మరి ఇంకా ఒక సెవెన్ డేస్ ఉంది, ఇంకా గణపతులకు అవే లేరు కలర్స్
అయిపోతే ఎంత తెర్ర తెలంగాణ పోతున్నా వేస్తే
అయిపోతాయా?
తెలంగాణ పోతున్నా వేస్తారు.
నెక్స్ట్ పెళ్ళకైతే వచ్చినాం. ఇక్కడ గణపతి అయితే మంచిగా ఉన్నాయి.
ఏడు మీద ఉన్నాయండి, ఏడు మీద
ఇది క్లాత్ తోటి అయితే మంచిగా ఉన్నాయి. కంచ హైలైట్ కొడుతుంది.
ఇక్కడ కూడా
గరుడ గరుడ ఇది కూడా బాగుంది. ఇంకా లోపల పోదాం.
ఇంకా కలరింగ్ వర్క్ అయితే
ఇంకా బాగుంది. ఇంకా
ఇదైతే చాలా బాగున్నది. ఈ గణపతి వినాయకుడు
చాలా ఇది కూడా మంచిగా ఇట్లా.
బాగున్నది. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ కాలేదు, ఫినిషింగ్ వర్క్ ఉంది.
Okay
Okay friends, bye. Right, చాలు.
ఫ్రెండ్స్, ఇది గణపతి అయితే మాదే. కాల్వక కలర్ అయితే కంప్లీట్ అయిపోయింది.
సత్యబాబు ఒకటే షెడ్ ఇది, ఒకటే షెడ్
కిరీటంకి వేయలేరు కలర్.
ఏ రెండు, ఇది ఒకటి ఆడొకటి, రెండు లేవు.
ఇవన్నీ హైలైట్ ఉన్నాయి.
అది అందులో నమూనా
అయిపోయినట్లు ఆల్మోస్ట్ ఇలా.
కలర్స్ అయితే అయిపోయినాయి. కళ్ళు అవి దిద్దుతుర్రు, చెమ్కీస్ అవన్నీ వేస్తుర్రు.
టోటల్ ఇవి రావాలి కిరీటం.
ఖాళీగా ఉన్నారు ఫోన్ అనే ఒకటి.
చెప్పు నాకేం గుర్తు.
ఫ్రెండ్స్ ఇంకో సెట్లకైతే వచ్చేసినాం, గణపతి అయితే చూస్తున్నాం.
చెట్లు ఆరు చెట్లు ఎక్కువ
ఆయిల్ పెయింట్గా
మస్తు పెద్ద ఉంది. కమల్ కలిపి కౌంటర్ కాబట్టి
పోదు.
లాస్ట్ గణపతి ఇంకా కిరాకు
అది
అది పోయేరా.
లాస్ట్ చల్ బే.
అరే బాగా ఇంకా
దీనిలో అడగలేరా గింత మంచి గణపతి ఉంది,
ఏనుగుల మీద మనం ఇలా వస్తే కదా
రాలేరా?
ఏడొచ్చినా
ఇంకో గీడ కూడా
వేరే లెవెల్ ఉన్నాయి గణపతులు అయితే. ఈ గణపతి కూడా ఎంత బాగుంది, కలరింగ్ హైలైట్ హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. గణపతి ఎంతకు
ఇది కూడా మజా ఉండే.
కొండ ఎంతకైతే అంతకు ఇది పిలిచింది దీనికోసం హైలైట్ ఉంది.
నంది మీద గణపయ్య ఎంత బాగున్నాడో.
ఎట్లా మజా ఇంకా ఆర్ట్ వస్తుంది
ముంబై బాగా ఏం లేదు ఆర్చి
వస్తుంది.
వస్తుందా బొంగులు
ఇది మస్తుండే.
శివాజీ
ఇది
ఏ తెచ్చిర్రు తెచ్చిర్రా
మనోళ్ళకా గీ శివాజీది ఎప్పుడు తేలే, బాగుంది శివాజీ గణపతి.
నాకు శివాజీ ఇది కిరాకుందిరా. చూడు కదా ఎట్లున్నది షైన్.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో సెట్లకైతే వచ్చేసినాం. ఇక్కడనైతే కలర్స్ అయితే నడుస్తున్నాయి.
ఎట్లా చూడు
కృష్ణ కలర్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇది ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా మంచిగా ఉంది గణపతి.
ఇది ఇంకా వేరే వస్తావు కలర్ ఇది
అక్కడ పెట్టిరా మాట లేదన్నా,
పెట్టలే.
హైలైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. బండి చాలా అయితే లేదు ఫ్రెండ్స్ ఇలా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గణపతులు ఇండ్లనైతే ఇప్పుడిప్పుడు కలర్లు వేస్తుర్రు కాబట్టి పెద్ద బాగానే ఉన్నాయి, పది ఇరవై పీసులు అయితే ఉన్నాయి.
మొత్తం లేపుతుంది.
ఇవైతే యూస్ చేసి ఉంటే ఇంతే. ఇక ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. టాటా బాయ్ బాయ్. మన అకౌంట్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్.